దేవుడే కాదు దేవుడి కంటే దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తెలియజేస్తా ఉన్నాం ఏం ఎందుకంటే ఈరోజు ఆయన రాజ్యాంగం వల్లనే లేదా మధ్య తరగతి కుటుంబాలు కూడా సురక్షితంగా చేస్తున్నారంటే ఆ రోజు ఆయన చేసినటువంటి కృషి ఫలితాంగాన్ని మేము తెలియజేస్తున్నాం అలాంటి వాళ్ళని హింది సభలో పార్లమెంట్ లో ఇలా చేసి మాట్లాడడం సరైనది కాదు తక్షణమే ఆయన పార్లమెంట్ లో మంత్రి పదవి రాజీనామా

మరి ఈ దేశంలో పలుకు పలికిన వర్గాల ప్రజలకి అందరికీ అందరి వాడు అంబేద్కర్ అంటే అంబేద్కర్ గారిని ఇతర దేశాల్లో కూడా గౌరవిస్తారు పూజిస్తారు ప్రేమిస్తారు అలాంటి గొప్ప నాయకుల్ని అమిత్ షా గారు మాట్లాడుతూ ఏమంటారంటే అదే పదే అంబేద్కర్ గారు పేరు ఆ దేవున్నో దేవో ఎవన్నో వాళ్ళు ఎన్నో మీరు చెప్పండి వర్గానికి వస్తారు అదే పద్ధతుల్లో ఒక అవహేళన చేసే పద్ధతిలోన అవమానించే పద్ధతుల్లోన సాక్ష్యాత్ని దేశ హోంమంత్రి అన్నిచ్చే మాట్లాడడం జరిగింది మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది ఇదే అంబేద్కర్ గారి పట్ల వారికి ఉన్నటువంటి అభిప్రాయాన్ని సాక్ష్యా పార్లమెంట్తోనే ఆయన వ్యక్తం చేయడం జరిగింది మనం వచ్చి అడుగుతూ ఉన్నాం అక్షణమే అంబేద్కర్ గారిని అవమానపరిచే పరిచే పద్ధతుల్లో మాట్లాడినటువంటి కేంద్ర హోంమంత్రుడి నరేంద్ర మోడీ బర్ద్రాప్ చేయాలిగా ఈ దేశ ప్రజానికానికి అమిత్ షా క్షమాపణ చెప్పాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు ఆర్ఎస్ఎస్ ముందులో కేంద్ర బీజేపీ ప్రభుత్వము రాజ్యాంగాన్ని మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంది వారి ప్రత్యేక అజెండాని ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని బలత్కరంగా ఈ దేశ ప్రజలని రుట్టడానికి కూలుకుంటా ఉన్నారు దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మన ధర్మ శాస్త్రో మనస్ఫూర్తినో ఇట్లా అట్లాంటి పూర్ణమ్మకాన్ని ప్రేరేపించే ప్రేరేపించే వాటిని వారి దేశంలో అమలు చేయాలని చెప్పి మరింత ఈ దేశం ఎరుకుపోయే పద్ధతిలోన కిలో గమనించే పద్ధతిలోనా చేయాలని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం మొదటి నుంచి కూడా అంబేద్కర్ అంటే వారికి తిట్టదు అను ఈరోజు నర్మగర్భంగా గర్భంగా పార్లమెంట్లోనే మరి వ్యాఖ్యలు చేయడం జరిగింది ఇప్పటికైనా తక్షణమే మరి క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం లేదంటే ఈ దేశవ్యాప్తంగా ప్రజలంతా రోజు లేక వస్తారో గట్టిగా మీకు వ్యతిరేకంగా మాట్లాడతారో పోరా మరి పోరాటం చేస్తారో ఈ దేశ ప్రజల ఆగ్రహాన్ని గురికాకముందే తడమే చెప్పాలని చెప్పి నరేంద్ర మోడీ కలగ హోం మంత్రి నుండి భద్ర చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం రాబోయే కాలంలో ఈ రాజ్యాంగాన్ని పరిశ్రమించుకోవడం కోసం ఈ మద్దోన్మాద శక్తులకు వ్యతిరేకంగా దేశ సమైక్యత సమగ్రత కోసం కమ్యూనిస్టు పార్టీ రాజ్యాంగ పరిరక్షణ కోసం ప్రజల ప్రచారం మరింత రాజ్యాంగాన్ని పోరాడుతుందో దాంతో ముందు వరకులో ఉంటుంది పోరాడుతుంది చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా